రచయిత చందన గారు. కథ devil sir you are mine part eight. కథలోకి వెళ్దామా? విచిత్రం ఏంటో అతనికి నొప్పి తెలియలేదు. ఎర్లీ మార్నింగ్ రొమాన్స్ బాగుంటుంది, చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి, నీకు ఓకేనా అని ఆమె నడుం తడుతూ ఇంకో చేతితో బుగ్గలు తడుతూ అడిగాడు అర్జున్. హామ్ అని మాత్రమే అంటుంది జెస్సీ. వీపు పైన ఉన్న చేతులను మెల్లిగా బ్యాక్ సైడ్ శారీ లోపలికి పోనిస్తుంటే మత్తుగా కళ్ళు మూసుకుపోతున్నాయి జెస్సీకి. అతను చేతులు ఆపడం లేదు, అలాగని వద్దని వాదించడం లేదు, కావాలని అడగడం లేదు. ఇద్దరి శరీరంలో వేడి సెగలు వస్తున్నాయి. తనువులు రెండు పులకించాయి. ఒక్కటవ్వాలన్న ఆరాటం ఇద్దరిలో. జెస్సీ ఒక స్టెప్ ముందుకు వేసి ఆమె తలను అతని నోటికి అందించింది. ఆమె మెత్తని అదరాలు అతని ఘాటైన పెదవులను తాకగానే రియాజ్ రియాక్షన్ ఒక రేంజ్లో ఉంది. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆమె లిప్స్ గట్టిగా బంధించాడు. అసలే వైల్డ్గా మారే రియాజ్కు ఈసారి ఏమాత్రం తగ్గకుండా తన సహకారాన్ని అందించింది ముద్దమందారం. ఆమె సహకారం పొందగానే రెచ్చిపోయాడు మనోడు. ఇక హాట్ కిస్ పెంచుతుంటే ఎవరో డోర్ కొట్టారు. రియాజ్ రియాక్షన్ ఇవ్వలేదు. బట్ జెస్సీ మాత్రం డోర్ లాక్ చేయలేదని గుర్తుకు వచ్చి కంగారుగా అతన్ని విడిపించుకుంది. ఆమెను వదిలి వాట్ అని అరిచాడు ముఖం చిట్లించి. ప్లీజ్ వదులు అని ముద్దుగా ముఖం పెట్టి అడిగింది జెస్సీ. నో అని తల అడ్డంగా ఊపి ఆమెను గుండెలకు హత్తుకున్నాడు అర్జున్. డోర్ క్లోజ్ చేయలేదు అని అంది జెస్సీ. సో what, ఎవరైనా డోర్ నాక్ చేస్తే వస్తారు అని అంది జెస్సీ. మనల్ని చూసి సైలెంట్గా వెళ్ళిపోతారు అని అన్నాడు అర్జున్. ఛీ, ఎవరైనా చూస్తే చాలా చండాలంగా ఉంటుంది. అత్తయ్య మావయ్య గారు అయితే బాబోయ్ నా ఫేస్ ఎలా చూపించను అని అన్నది జెస్సీ. చా అసహనంగా అనుకుంటూ పో అని అరవగానే ఫాస్ట్గా అతని పైనుంచి లేచి వాష్రూంలోకి వెళ్ళింది జెస్సీ. అప్పటి వరకు అణిచిన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చాడు రియాజ్. కంట్లో ధారాళంగా నీరు కారుతుంటే వాటిని తుడవాలి అన్న ఆలోచన కూడా లేదు. గుండెల్లో రగులుతున్న జ్వాలలు ఆర్పడం ఎలానో అర్థం కాలేదు అతనికి. పది నిమిషాలకు కూలై తొందరగా జెస్సీతో ఇంటిమేట్ అయితే తను నన్ను వదిలేసి వెళ్ళదు. అప్పుడు అసలు మ్యాటర్ చెప్పవచ్చు. నేను ఇప్పుడే కమిట్ అవ్వకూడదు.
మామ్ అన్నట్టు ఏదో పూజ ఉంది కదా అనుకున్నాడు. వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వడంతో కళ్ళు తుడుచుకొని జెస్సీ చూడకూడదు అని ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళాడు. షవర్ ఆన్ చేసి రెండు చేతులు గోడకి ఆంచి షవర్ కిందనే తడుస్తున్నాడు. అతని కన్నీళ్లు కూడా ఆ నీటిలో కలిశాయి. తల తడుచుకుని ఫాస్ట్గా మామూలు టాప్ వేసి తలకట్టుతో ఏమండి అని వాష్రూమ్ దగ్గరకు వచ్చి పిలిచింది జెస్సీ. ఏంటి మీరు టవల్ తీసుకు వెళ్ళలేదు, తెచ్చాను అని అన్నది జెస్సీ. జెస్సీ వాయిస్కు ఆమె తనకు ఊపిరి పోసి ఆయుధం అని తెలుసు కనుక కొంచెం నార్మల్ అయి డోర్ ఓపెన్ చేశాడు. బాక్సర్తో ఉన్న అతన్ని చూడలేక కళ్ళు మూసుకుంది. సన్నని ఒక చిన్న నవ్వు అతనిలో. ఇవ్వు అని చేతిని ముందుకు చాచాడు. డోర్ బయటే నక్కి చిన్నగా చేతికి అందించింది. టవల్తో పాటు ఆమె చేతిని కూడా పట్టుకున్నాడు. కంగారుగా చూసింది జెస్సీ. పూజ ఉందండి ముద్దుగా ముఖం పెట్టి అడుగుతుంటే నవ్వొచ్చింది. దగ్గరగా వచ్చి తడితలతో ఆమె నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. ఈసారి ముద్దుకు మందారం అందంగా సిగ్గుపడింది. ఆమె బుగ్గల్లో ఇంకొన్ని మందార పూలు పూస్తాయి. అత్తమ్మ రమ్మని పిలిచింది. రెడీయే వస్తా అని చెప్పా. వెళ్ళానా అండి? హాం వెళ్ళు, బట్ కిందకి కాదు సైడుకు అని రూమ్కి అటాచ్గా ఉన్న ఒక రూమ్ డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. ఇందులో నీకు కావాల్సిన థింగ్స్ అన్నీ ఉంటాయి. హో, బట్ ఆ రూము అక్కడ ఉంది కదా అని అడిగింది అర్థం కాక. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. అటువైపు ఒక డోర్, ఇటు సైడ్ మన బెడ్రూమ్కి అటాచ్గా ఇంకో డోర్ ఉంది అని అన్నాడు అర్జున్. తన కోసం ఇంత చేస్తున్న రియాజ్ని ఎలా అర్థం చేసుకోవాలో తనకే తెలియడం లేదు. అతన్నే రెండు నిమిషాలు చూసి, ఏంటి ఇతను నాకేమో బీస్ట్లా కనిపిస్తాడు, చేసేవన్నీ కేరింగ్ పనులు అని అనుకుంది మనస్సులో జెస్సీ. ఏ మందారం పోవే అని కసిరాడు. ఇదిగో వెళ్తున్నానండి అని అక్కడ నుంచి జంప్ అయ్యింది జెస్సీ. అక్కడున్న కలెక్షన్ అంతా ఇంతకు ముందే చూసింది. బట్ ఇవన్నీ ఎందుకో ఆమెకు వేసుకోవాలని లేదు. బట్ బీస్ట్ ఆర్డర్ కదా వేసుకోవాలి అని అంది జెస్సీ. పూజ అంటే రెడ్ గ్రీన్ ఎల్లో ప్రిఫర్ చేస్తారు కదా అనుకొని రెడ్ కలర్ కలెక్షన్ వైపు మళ్ళింది. ఒక్కో ర్యాక్లో చాలా రెడ్ కలర్ శారీ మోడల్స్ ఉన్నాయి. అన్నీ చూస్తున్న తనకు ఓ శారీ పిచ్చగా నచ్చింది. వన్ ల్యాక్ వాల్యూ చేసే రెడ్ కలర్ పట్టు శారీ, హెవీగా లేకుండా border top and down gold వర్క్తో శారీ మొత్తం గోల్డ్ రోజెస్ డిజైన్ చేసి ఉంది. విత్ ఆల్రెడీ స్టిచ్చెస్ చేసిన బ్లౌజ్.
కళ్ళు జిగేలమన్నాయి జెస్సీకి. ఇదైతే సూపర్గా ఉంది అనుకొని వెంటనే అత్తయ్య గారికి ఆయనకి నచ్చాలి కదా అనుకొని తను ఫాస్ట్గా రెడీ అయి తమ రూమ్లో ల్యాప్పి ఆన్ చేసి ఆ కలెక్షన్ రూమ్లో ఉన్న జెస్సీని చూస్తున్నాడు. అప్పుడే తన కళ్ళు మెరుస్తూ ఆ రెడ్ కలర్ శారీ చేతుల్లోకి తీసుకుంది జెస్సీ. అది ల్యాప్టాప్లో చూసిన రియాజ్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అతనికి తెలుసు కదా తన వైఫ్ టేస్ట్ ఏంటో. అహల్య రావడంతో ఆమె వైపు చూసి ఒక చిరునవ్వుని విసిరి నిట్టూర్చి ఆ చీరను పక్కన పెడుతుంటే జెస్సీ ఈ చీర ఓకేనా అని అంది ఆవిడ. నవ్వి మీకు నచ్చింది కట్టండి అత్తయ్య గారు అని మన జెస్సీ పాప భయంగా అంది. వేసుకునేది నువ్వు, నీ కంఫర్ట్ ఇంపార్టెంట్ అని ఆవిడ అంటుంటే ఇది బాగుంది అత్తయ్య గారు, వావ్, నా కోడలిది నాది ఒకే టేస్ట్, నేను ఇదే సెలెక్ట్ చేస్తాను, బట్ నీ ఇష్టం కోసం వదిలేయమన్నాడు వాడు. వాడు అంటే రియాజ్ అని అర్థమై ఆమె పెదవుల్లో సన్నని నవ్వు వచ్చింది. బీస్ట్ బాస్లో నా ఇష్టంతో పని లేదు, రూడ్గా బిహేవ్ చేయడమే తెలుసు అనుకున్నా, కానీ ఇలాంటి మంచి క్వాలిటీస్ కూడా ఉన్నాయా అని నవ్వుతూ వాటికి సెట్ అయ్యే జ్యువెలరీ కూడా సెలెక్ట్ చేశారు. అత్తా కోడల్ని అహల్య దగ్గరుండి రెడీ చేయించింది. అందంగా శారీ కట్టి స్టెప్స్ను హీట్ చేసి లాంగ్ హెయిర్ను అల్లి పఫ్ పెట్టింది. జడ నిండుగా మల్లెపూలు తురిమింది. ఇక హెయిర్కి ఉండే ఆర్నమెంట్స్ పెడుతుంటే రియాజ్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఇషబ్బా, ఇప్పుడెందుకు వీడు చేస్తున్నాడు? పూజ నైన్కు అయితే మనం ఈలోపు రెడీ అవ్వకూడదా ఏంటి అని తిట్టుకొని జెస్సీ వైపు చూసింది. మీ మావయ్య కూడా అంతేనమ్మా, అన్నిటిలోని చాలా తొందర అని అన్నది జెస్సీ చిన్నగా నవ్వుతూ. ఆవిడ సిగ్గుపడి ఒక్కరోజు నన్ను చూసి next day morning register marriage చేసుకున్నారు. నెల తిరగకముందు మమ్మీని చేశాడు. నా బంగారు కొండ నా కడుపులో పడ్డాడు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.